మైనింగ్ శాఖ ఫైల్స్ దగ్ధం చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదని మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు ఇప్పటికే ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణకు ఆదేశించామని విచారణ అనంతరం బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు ఇందులో కొంతమంది అధికారుల ప్రమేయం కూడా ఉన్నట్లు తెలుస్తోందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు యనమల కుదురు కరకట్టపై మైనింగ్ శాఖకు సంబంధించిన రికార్డులు దగ్ధం చేయడంపై ఆ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు లేదా ఆల్రెడీ ఉదయమే కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కూడా ఆదేశించడం జరిగింది ఇమీడియట్గా దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి మరి దాని మీద ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయినారో దాని మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఇది గత ప్రభుత్వంలో మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం అంత అస్తవ్యస్తం చేశారు ఇవాళ కప్పిపుచ్చుకోవడానికి రకరకాల ఎత్తుకలు చేస్తూ ఉన్నారు ఇందులో అధికారులు కూడా ఇన్వాల్వ్ ఉన్నారు కొంతమంది అది కూడా తెలుస్తూ ఉంది ఖచ్చితంగా అందరూ కూడా దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరూ కూడా వదిలేపల సమస్య లేదు చూద్దాం అదే మనం చూసిన దాని ప్రకారం అక్కడ పొల్యూషన్ కంట్రోల్ పీసీపీకి సంబంధించినవి ఉన్నాయి ఇంకా ఏమేమి ఉన్నాయి ఎక్కడ జరుగుతున్నాయి ఏంటో కూడా ఆల్రెడీ ఇంతకుముందు కూడా మొత్తం ఆఫీస్ సీజ్ చేశారు రెండు రోజుల క్రితం ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది ఆ ఆఫీస్లో టోటల్ అంతా కూడా ఆల్రెడీ అధికారులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అనేది కూడా ఒకసారి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది కన్సర్ అప్పుడు ఆయన మినిస్ట్గా ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి కొన్ని వాడు ఇస్తారు నోట్ల ఇస్తారు ఏంటి చూడాలి ఒకసారి కూడా చూద్దాం ఏం ఇప్పుడు ఏదన్నా ఒక డిస్కషన్స్ ఉన్నప్పుడు వాడు నోట్ తయారు చేసే ముందు దాని మీద కన్సర్ మినిస్టర్స్ అనేది కూడా అది అది చూద్దాం అది కూడా ఏంటనే చూద్దాం లేదా ఆల్రెడీ పోతే